Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఈరోజు అయితే ఉదయాన్నే లేవగానే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మేము చార్మినార్ వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. అందరికన్నా నేనే ఫస్ట్ లేచాను. నిన్నైతే ఇంకా అందరూ ఆ వంటల్లో వెళ్ళారు కదా, బాగా అలసిపోయారు అనమాట. అక్కడ తిరిగి ఇంకెవ్వరూ లేగలేదు. టైం 9 అవుతున్నా కూడా నేనైతే లేచి డోర్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. పిల్లలకి స్కూల్ సెలవు కాదు కానీ చాలా రోజులు నుంచి సూర్యోదయమే చూడట్లేదు అనమాట. పిల్లలు స్కూల్ ఉంటే ఉదయాన్నే 6 గంటలు లేస్తాం కదా, చక్కగా సన్ రైజ్ కనిపిస్తుంది. ఇంక ఈ మధ్యన అయితే అస్సలు చూడనే చూడట్లేదు. నేను లేచేసరికి సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చేస్తున్నాడు అనమాట. చూడండి ఎంత బాగా ఎండ పైకి వెళ్ళిపోయిందో. ఇప్పుడు సన్ రైజ్ అస్సలు కనబడదు. ఇంకా లేచి అలా మొక్కల దగ్గరికి వచ్చానమాట. నాకు కూడా నిద్ర తగలట్లేదు. నైట్ అంతా ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటున్నాం అనమాట. అలాగా చూడండి ఎండకి మొక్కలన్నీ ఎండిపోతున్నాయి. ఇంకా ఇంటికి తాళం కూడా ఓపెన్ చేస్తున్నాను. ఈ మధ్యన అసలు వాచ్మెన్ తొడట్లేదు, రోజు నేనే తుడుచుకుంటున్నాను. ఇంకా 9 వరకు అంటే కాదనమాట, ఉదయాన్నే 6:30 6కి అలాగ ఓపెన్ చేస్తేనే డోర్ తుడడానికి వస్తాడు. ఇంకా టైం మిస్ అయిపోతే మనమే తుడిచేసుకోవాలన్నమాట. అసలుకి ఈరోజు ఫ్రైడే అనమాట. ఇంకా అందుకనేసే నేనైతే మొత్తం ద్వారబంధం నీట్గా క్లీన్ చేసుకొని, ఇంటి ముందు అయితే నీట్గా కడిగేసి ముగ్గులు పెట్టేసుకొని, చూడండి ద్వారబంధానికి కూడా పసుపులు రాసి బొట్టు పెట్టి ధూపం కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా మా వాళ్ళు పడుకొని లేచేలోపు నేను ఇలాగా దీపం పెట్టేసి దీపాలు వేసేసుకొని బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి ఇల్లంతా క్లీన్ చేస్తాను. ఇంకా వాళ్ళైతే నిన్న వంటలలో బాగా అలసిపోయారు అనమాట, అస్సలు లెగట్లేదు. ఈరోజు చార్మినార్ వెళ్దాం అనుకుంటున్నాం, మరి వెళ్ళడం అవుతుందో అవ్వదో చూడాలి. ఎందుకంటే నిన్న ఎఫెక్ట్ బాగానే పడ్డది అందరి మీద, పెద్దల మీద, పిల్లల మీద, అందరి మీద పడ్డది అనమాట. వరుస పెట్టి 3 డేస్ తిరిగితే ఏమవుతుంది, అలాగే అయిందనమాట. ఇంకా పూజ అయిపోగానే నేను బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. ఇగోండి నిన్న బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఇంకా ఉదయాన్నే అయితే దోశలు వేసేసి దాంట్లో పల్లి చట్నీ చేశాను అనమాట. ఈరోజు ఎలా అయినా చార్మినార్ వెళ్ళాలి. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోదాం, లంచ్ టైం వరకు ఉంటే టైం అయిపోద్ది అని చెప్తున్నాను. ఇంకా అందుకనేసి వాళ్ళు లేచి రెడీ అయిపోయారు, ఇంక వెళ్ళిపోతారనమాట వాళ్ళు కూడా 2 డేస్లోని. ఇంకా వాళ్ళైతే షాపింగ్ కోసమనే చార్మినార్ వెళ్తున్నారు. యూట్యూబ్లోని కొన్ని కొన్ని వీడియోస్లోని చార్మినార్ దగ్గర అన్ని తక్కువ రేటుకి దొరుకుతాయని విన్నారంట. ఇంకా అందుకని వెళ్తున్నాము. నేను ఇంకా హైదరాబాద్ వచ్చి ఇన్ని సంవత్సరాలు అయ్యింది కానీ చార్మినార్ అప్పుడు ఎప్పుడో 2010లో వెళ్ళాను. తర్వాత మళ్ళీ 2020లో ఒక్కసారి వెళ్ళాను అనమాట, ఒక ఎగ్జామ్ రాయడానికి అటువైపు, అంతే. ఇంకా అప్పటి నుంచి తర్వాత నేను ఎప్పుడు వెళ్ళనే లేదు. ఫస్ట్ టైం నేను షాపింగ్కి వెళ్తున్నాను. ఈసారి అయితే మా అక్క ఉంది కదా, ఇద్దరం కలిసి చార్మినార్ పక్కన ఉన్న షాపుల్లో అన్ని షాపింగ్ చేద్దామని ఫుల్గా ప్రిపేర్ అయ్యి వచ్చామన్నమాట. యూట్యూబ్ నమ్ముకునే వచ్చాము. యూట్యూబ్లో వీడియోస్ అన్నీ చూసి వాటి ఫోన్ నెంబర్లు పట్టుకుని అయితే వచ్చేసాము. ఇంకా చార్మినార్ దగ్గర ఎక్కువ దొంగతనాలు జరుగుతాయంట, అందుకే ముసుగేస్తామన్నమాట. తాడుకు ఒక పిన్నేసి పెట్టేసి ముసుగేసేసుకున్నాం మెడ చుట్టూ. లేదనుకోండి ఏదైనా జరగచ్చు, మన జాగ్రత్తలో మనం ఉండాలన్నమాట. పోలీసులు అయితే అలా చెప్తూనే ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మొత్తం తలతలలాడిపోతున్నాయి అనమాట, దగదగా మెరిసిపోతున్నాయి నగలన్నీ. పిల్లలైతే వాచీల మీద పడ్డారు, ఏదో ఒక వాచి కొనేద్దాం అనేసి. చూడండి చార్మినార్కి అయితే కొత్తగా కలర్స్ వేశారంట, పెయింటింగ్ ఎంత అందంగా కనిపిస్తుందో కదా, చాలా అంటే చాలా బాగుందనమాట. నేను ఎగ్జామ్ రాయడానికి వచ్చేటప్పుడు అయితే ఇంకా కలర్స్ వేస్తున్నారనమాట. అలా అలా పై పైన చూసి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత గాజులు అయితే చాలా బాగున్నాయి అనమాట. ఎక్కువ స్టోన్ వర్క్ ఉన్న వస్తువులు, నగలు, చెప్పులు అలాంటివన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. చూడండి, కాకపోతే ఎక్కువ బేరం ఆడాలి.
గాజులు అయితే ఫిక్స్ రేటే, ఏది కొన్నా ఒకటే రేట్ ఉంది. మేము గాజులు అయితే ఖచ్చితంగా కొన్నాం అనమాట. నేనైతే ఒక 3 జతలు కొన్నాను. మా అక్క అయితే ఇంకా హైదరాబాద్ వచ్చింది కదా, ఇంకా ఊర్లో ఉన్న చుట్టాలందరికీ కూడా గాజులు పూసలు అన్నీ కొన్నదనమాట. నేనైతే నాకు మాత్రమే కొనుక్కున్నాను. ఇగో చూడండి, అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకెళ్ళి 1 గ్రామ్ గోల్డ్ షాప్స్ ఏమైనా ఉంటే కొందాం కదా అని వెళ్ళామన్నమాట. ఈ 1 గ్రామ్ గోల్డ్ షాపుల్లోకి వెళ్ళాం కానీ రేట్లు అయితే బాగా ఎక్కువగానే చెప్తున్నారు. ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ చూడండి చెప్పులు ఎలా ఉన్నాయో స్టోన్ వర్క్తోని. ఇవైతే 1 గ్రామ్ గోల్డ్ కాదు కానీ ఇంకా ఉంటాయి కదా నకిలీ నగలు అలాంటివి అన్నమాట. ఇక్కడైతే ఒక స్టాల్ పెట్టారు. అన్నీ రీజనబుల్ ప్రైస్లు దొరుకుతున్నాయి కానీ రీజన్గా దొరికే అంటే ఏదో ఒక డెలికేట్ ఉంటుందని మాకు డౌట్ అనమాట. చూడడానికైతే కనులు నిండుగా భలే ఉందన్నమాట, కనుల పండగలాగా. కొన్ని హ్యాండ్ బ్యాగ్స్ కూడా కొన్నాం ఇక్కడైతే. ఇంకా అలాగా మగ్గం వర్క్ బ్లౌజులు అమ్ముతున్నారని ఒక వీడియో చూసి ఆ వీడియోని పట్టుకొని చార్మినార్ దగ్గర మొత్తం వెతికెతికేసి మదీనా వరకు వచ్చామన్నమాట. మదీనాలో ఒక షాప్ దగ్గరికి అయితే ఇలా వచ్చాము. ఇక్కడైతే మగ్గం వర్క్ బ్లౌజులు తీసుకుందామనేసి ఇంకెంచుకుంటున్నాం అనమాట. ప్రైస్ అయితే చాలా రీజన్గా ఉంది. ఇంకా వీడియోలు చెప్పినట్టు బాగానే ఉన్నాయన్నమాట. నేనే నమ్మలేకపోయాను, ఇంకా యూట్యూబ్లో అబద్ధం చెప్తారేమో అని అనుకున్నాను కానీ ప్రైస్ అయితే చాలా బాగుంది. చూడండి బ్లౌజులు అయితే ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో. ఇంకా ఇక్కడ వరకు రావడానికైతే నైట్ 7 అయిపోయింది. మేమైతే ఫుల్గా అలసిపోయాము. దానితో నిన్న మా అక్కలు వండర్లా వెళ్ళారు కదా, అలా ఊక్కొని జోక్కొని నడిచారనమాట. ఇంకా నేను ఒక 5 బ్లౌజులు, మా అక్క ఒక 5 బ్లౌజులు తీసుకున్నారు. చూడండి ఇదిగో ఎల్లో కలరు, పింక్, గ్రీను 3 తీసుకున్నాను నేను. ఇది మెజెండా, ఈ 4 కలర్లు తీసుకున్నాను అనమాట. మా అక్క అయితే ఒక 8 బ్లౌజులు తీసుకుంది, మళ్ళీ మళ్ళీ రాననేసి. ఇంకా బిల్ వేయమంటుంటే కరెక్ట్గా ఫిక్స్డ్ రేట్లు వేసేస్తున్నారనమాట. నా youtube ఉంది ఛానల్ అని చెప్పి మనకు సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారని చెప్పి చూపించామన్నమాట. ఒక 150 రూపాయలు తగ్గించారు కూడా. బ్లౌజులు అయితే చాలా బాగున్నాయి, మంచి ప్రైస్కే వచ్చాయి. మీరు ఎప్పుడైనా చార్మినార్ దగ్గరకు వస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. చార్మినార్ దగ్గర నుంచి మదీనా దగ్గరే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే. ఇంకా బ్లౌజులు అయితే నాకు బాగా నచ్చాయి అనమాట. ఇలా అయితే ప్యాక్ చేసుకుని బిల్ అయితే వేయించేసుకుంటున్నాము. పిల్ల ఇది చార్మినార్ దగ్గర నుంచి దగ్గరగానే ఉంటుంది. చార్మినార్ దగ్గర నుంచి అలా ముందుకు నడుచుకుంటూ వస్తే మధ్యలో చాలా షాపింగ్స్ ఉంటాయి అన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్, ఈ గాజులు, క్లిప్స్ అలాంటివన్నీ ఉంటాయి. అవి కొనుక్కుంటే అక్కడ ఎవరిని అడిగినా కూడా మగ్గం వర్క్ బ్లౌజులు ఎక్కడ అమ్ముతారని చెప్పేస్తారనమాట. ఎవరైనా హైదరాబాద్ వచ్చి కొనుక్కోవాలంటే ప్రైస్ అయితే చాలా రీజన్గానే ఉంది, కొనుక్కోవచ్చు. నన్ను అడిగితే మాత్రం నేను youtube వీడియోల్లోని నిజంగా చెప్పరేమో అనుకున్నాము, కానీ మా అక్క అన్నది నిజంగానంటే మా ఫ్రెండ్ ఒకరు తెచ్చుకున్నారట అని చెప్పి మరి తీసుకుని వచ్చిందనమాట. చాలాసేపు వెతికాం, కాకపోతే ఇంకా మధ్యలో అన్ని షాపుల వాళ్ళు అడిగామన్నమాట, మగ్గం వర్క్ బ్లౌజులు ఎక్కడ అమ్ముతారు ఎక్కడ అమ్ముతారు అని వెతికాము. ఒక 1 అవర్ పైన వెతికాము ఈ షాప్ని. ఇంకా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే నేను పైన ఒకసారి చూపిస్తాను, అలాగే విజిటింగ్ కార్డు కూడా చూపిస్తాను, వెళ్తే వెళ్ళండి. మేము వచ్చిన షాప్ వచ్చేసి ఇదనమాట. చూడండి, Wholesale exclusive fancy sari suits అని అన్నీ ఉన్నాయి కదా, ఆ షాపింగ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి దీని పక్కనున్న షాపులు అన్నీ కూడా ఈ మగ్గం వర్క్ ఉంటాయన్నమాట. ఇంకా ఒక ఏరియా మొత్తం ఈ మగ్గం వర్క్ సంబంధించిన షాప్సే అన్నీ ఉంటాయి. ఒకవేళ మీరు వచ్చి ఎప్పుడైనా చార్మినార్ దగ్గర షాపింగ్ చేయాలంటే మాత్రం ప్రైస్ అయితే రీజన్గానే ఉంది. ఇంకా మీరైతే కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి అనమాట. నేనైతే బయట ఈ బ్లౌజ్ని ఒక 3000 వరకు ఇచ్చి వర్క్ చేయించుకుంటారనమాట. ఇక్కడ ఎంత ఉంటుంది అనేది మీరు ఎవరైనా గెస్ చేసి నాకైతే కామెంట్ చేయండి. అది కరెక్టా కాదనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంది, ఎంత ఉంటుందో మీరైతే గెస్ చేయండి. ఈ బ్లౌజులు అమ్మే షాప్స్ అన్నీ కూడా మదీనాలోనే ఎక్కువ ఉంటాయి. ఈ బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో, చేతుల నిండా ఫుల్గా వర్క్ వచ్చేసింది. నెక్కేమో సింపుల్గా ఇచ్చారనమాట. ఇంకా పిల్లలు చూడండి ఎంత అలసిపోయి అలబడిపోతున్నారు అనమాట. నిన్న మొన్న అటు మొన్న తిరిగేశారు కదా ఫుల్గా. ఇంకా మరి మేము తిరగలేని మమ్మీ అనేసారు. మేము ఇంకా 1 గ్రామ్ గోల్డ్ షాపింగ్ కూడా చేద్దాం అనుకున్నాం, కానీ పిల్లల పరిస్థితి అయితే అస్సలు బాగాలేదనమాట. ఫుల్గా అలబడిపోతున్నారు. ఇంకా అందుకే రేపు ఇద్దరిని ఇంటికాడ వదిలేసి నేను మా అక్క వద్దాం ఓన్లీ 1 గ్రామ్ గోల్డ్ కొనడానికి అని ప్రిపేర్ అవుతున్నాం అనమాట. ఇంకా మేమైతే మెట్రో స్టేషన్కి అయితే ఆటో బుక్ చేసుకుని వచ్చేసాం చార్మినార్ దగ్గర నుంచి. ఇంకా మనిషికి 10 రూపీస్ తీసుకున్నాడు. అక్కడి నుంచి మెట్రో అయితే ఎక్కిపోయామన్నమాట. మెట్రోలో ఎక్కువ మంది మగవాళ్ళే ఉన్నారనమాట, ఆడవాళ్ళు ఎవ్వరు లేరు. ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ కదా, వాళ్ళు బస్సుల్లో ఎక్కుతున్నారు. మగవాళ్ళకి ఎలాగ బస్సు ఫ్రీ కాదు కదా, అలాగే మెట్రో ఎక్కిపోతున్నారు అనమాట. ఇంకా మా అక్క అయితే హ్యాండ్ బ్యాగులో ఉన్న ముచ్చులన్నీ తీసి బ్యాగులన్నీ మా బావకి జాగ్రత్తగా అప్పచెప్పేస్తుంది అనమాట. ఇంకా ఊర్లో ఉన్న చుట్టాలందరికీ బ్యాగులు కొనదనమాట, హ్యాండ్ బ్యాగులు. వాటిలో కవర్లు ఉంటే పెద్దగా ఉంటాయి కదా, అందుకే అందులో ఉన్న కాగితాలు కవర్లు అన్నీ తీసి బయటపడేసి బ్యాగ్ అయితే మా బావకి ఇచ్చేసింది. ఇంక ఇంటికి వెళ్ళినాక నాకు కూడా వీడియో తీసి అంత ఓపిక ఉండదు. ఇక్కడితో వీడియో అయితే ఆపేద్దాం అనుకుంటున్నాము. చూడండి కవర్లన్నీ ఎలా మూట పెట్టి పట్టుకుందో. ఇంక ఈరోజు అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye bye.